Friends, welcome to my channel. ఈరోజైతే నేను మా ఆవు కోసం అయితే ఇవైతే ఆవుకి దానా పెట్టడానికి ఇవైతే మేము మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాము. ఇవేంటి అంటే పత్తి పిండి అండి, పత్తి గింజలు. అదైతే ఇలా ఉంది. దీన్ని కొంచెం సేపు ఒక రెండు గంటలు అట్లా వాటర్లో నానబెట్టి మెత్తగైనాక ఆవుకు తినిపిస్తే మంచిగా తింటుంది. ఇంకా దీంతోపాటు ఇదైతే మిక్స్డ్ పౌడర్ అండి. దీంట్లో అయితే వేరుశనగ పిండి, పెసరపొట్టు, బెల్లం కూడా వేశారు ఇందులో. ఇంకా ఉప్పు కూడా ఉంది. ఇదైతే ఆవుకు పెడితే, ఆవుకు కానీ బర్రెకి కానీ పెడితే హెల్దీ అని ఇదైతే తీసుకొచ్చాము. ఇదైతే రోజు మేము ఇంత క్వాంటిటీ అయితే తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసి అయితే ఆవుకు తినిపిస్తున్నాము. అదైతే చాలా మంచిగా తింటుంది. ఇదైతే చాలా బాగుంది. మా ఆవునైతే మీకు చూపిస్తాను రండి. మేము ఈ దానానైతే రోజు టూ టైమ్స్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే పెడుతున్నాము. అదైతే తిని వాటర్ అయితే తాగి వెళ్ళిపోతుంది షెడ్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే నేను కలిపి ఆవుకైతే పెడితే తింటుంది. చూడండి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే అయితే మా ఆవు. ఇదైతే ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అండి. లక్ష్మి హాయ్. దానా తినడానికి అయితే వస్తుంది.
ఇది కూడా కలుపురా దాంతో. తినేటప్పుడు పోసినావు అనుకో ఉంటుంది.
చూడండి, దానికి నచ్చింది అయితే అలా తింటుంది.
అంటే దరు తీస్తే మంచి ఎట్లా మంచిగా ఉంటుంది. అదేం లేదు, దాని కాలు తట్టుకున్నది.
ఆలోచిస్తుంది. ఆ గిన్నెది.
ఇంకా ఆవులకి ఏం పెడితే బాగుంటుంది, మాకైతే కొన్ని టిప్స్ అయితే షే షేర్ చేయండి friends. Please subscribe my channel. Bye bye.